హలో, ఈ కూరలు నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వాళ్ళంటే చేసుకోండి, కామెంట్స్ ఉంటే చేయండి, చివరి వరకు వీడియో చూడండి. Bye bye. ఇవి ఉప్పు నీళ్ళు, పసుపు ఉప్పు నీళ్ళు వేసి పెట్టాను. దాంట్లో ఈ అరటి దూట అరటి దూట కట్ చేసి వేస్తున్నాను. ఎలా కట్ చేస్తున్నాను ఒకసారి చూడండి. అరటి దూట పై పెచ్చంతా తీసేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఇట్లా తీయాలి, ఇట్లా పీచు వస్తుంది. ఆ పీచుని ఇటు ఇటు మొత్తం తీసేయాలి. అప్పుడు దీన్ని పక్కన పడేసి దీన్ని ఇలా కట్ చేయాలి. మరీ పెద్ద ముక్కలు కాదు, మరీ బుల్లి ముక్కలు కాదు, అలా తరిగి ఇందులో వేసేయాలి. అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. చివరి వరకు ఇలా కట్ చేసుకుని కుక్కర్లో పెట్టి ఇలా ఏమన్నా వస్తే తీసేయచ్చు, రావు సామాన్యంగా, ఒకవేళ వస్తే తీసేయచ్చు. అది అరటి దోట కూరలో ఆవు పెట్టాను చూడండి. ముందు ఉడకబెట్టాము, ఉడక ఉడికిన తర్వాత ఒక ఐదారు విజిల్స్ వచ్చాక తీసి తిరగమాత వేసాము, ఉడియాలు వేసాము, అందులో ఈ ముక్కలు వేసాము. తర్వాత చల్లారాక ఆవు పెట్టాను. ప్రస్తుతం ఇది బాగుందో లేదో మీరు చూసి చెప్పాలి. నాకైతే బాగుంది, మీరు కూడా చూసి చెప్పండి. ఇది తిరగమాత వేసి ఇందులో వేరుశనగ పప్పులు వేసి, తర్వాత ఉల్లిపాయలు వేసి, కరివేపాకు వేసి, ఉప్పు కారం వేసేసి ఎండుమిరపకాయలు కూడా వేసాను. వేసి కలియబెట్టాక ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. ఇదో కూర.
కొత్తిమీర కూడా వేసేసాను. వేరుశనగ పప్పులు, కొత్తిమీర కూర, వేరుశనగ పప్పులతో కొత్తిమీర కూర ఎట్లన్నా అనొచ్చు. కొత్తిమీరతో వేరుశనగ పప్పుల కూర ఎలాగైనా అనొచ్చు. శనగపిండి కొంచెం శనగపిండి జల్లేసి తీసేయటం. కొత్తిమీరతో వేరుశనగ పప్పు కూర రెడీ. ఇవి నువ్వులండి. నువ్వులు మామూలుగా బెల్లము వేసి గ్రైండ్ చేశాను. అంటే ఈ రకంగా నువ్వులు ఉండలు చేసుకోవచ్చు, మనం చిమ్మిరి చేసుకున్నట్టుగా. ఈ నా నాగుల చవితికి అలా చేసుకుంటాం కదా, అలా చేసుకోవచ్చు, పాకం బట్టి చేసుకోవచ్చు. నేను ఇలా చేశాను ఈరోజు. దీన్ని ఉండలు కట్టేయటం అంటే తీయగా బెల్లం వేసి, పచ్చి మామూలు పాకం పట్టకుండా బెల్లం వేసేసి, నువ్వులు పచ్చివే వేసి గ్రైండ్ చేసేసి ఉండలు కట్టడం. అది ఇది నువ్వులు ఉండ, ఇదో రకమైన నువ్వులుండ, పచ్చి నువ్వులుండ. రైట్.